Praise the Lord. ఈరోజు మీకోసం జీవముగల దేవుని మాట మొదటి రాజుల గ్రంథము 19వ అధ్యాయము 4వ వచనము. యెహోవా, నా పితరుల కంటే నేను ఎక్కువ వాడను కాను, ఇంత మట్టుకు చాలును, నా ప్రాణము తీసుకునుమని ప్రార్థన చేసెను. అలసిపోయినటువంటి మనసు, అలసిపోయినటువంటి శరీరము సరైనటువంటి రీతిలో ఎప్పుడూ కూడా ఆలోచన చేయలేదు. మంచి ఆలోచనలు అనేటువంటివి అలసిపోయినటువంటి మనసులో నుంచి ఎప్పటికీ కూడా రావు. కాబట్టి ఆ సమయంలో మనము తీసుకునేటటువంటి నిర్ణయాలు కావచ్చు, వచ్చేటటువంటి ఆలోచనలు కావచ్చు, అవన్నీ కూడా సరైనటువంటి విధానంలో ఉండవు. అందుకు తార్కాణమే మొదటి రాజుల గ్రంథం 19వ అధ్యాయము 4వ వచనము. బలమైనటువంటి ప్రార్థనా శక్తిమంతుడిగా కనిపించేటటువంటి ఏలియా ఒకానొక దినమున యెజెబెలు ద్వారా అందుకున్నటువంటి వర్తమానమును బట్టి అతడు అరణ్యంలోనికి పారిపోయి ఒక బదరీ వృక్షము క్రింద కూర్చుని దేవునికి ఇలా ప్రార్థన చేశాడు. నేను నా పితరుల కంటే కూడా ఎక్కువ వాడినేమీ కాదు, ఈ జీవితం ఎంత మట్టుకు చాలు, నా ప్రాణము తీసుకో అని ప్రార్థన చేసినటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. అయితే అదే సమయంలో దేవుడు అతడికి సుదీర్ఘమైనటువంటి నిద్రను అనుగ్రహించి అతడికి సంపూర్ణమైనటువంటి విశ్రాంతిని అనుగ్రహించాడు. 2 మార్లు దేవదూత వచ్చి అతనికి ఆహారం ఇచ్చింది. తర్వాత అతడు ఆ భోజనము చేసి ఆ విశ్రాంతితో అతడు పొందుకున్నటువంటి బలమును బట్టి తన శక్తికి మించినటువంటి ప్రయాణమును ముందుకు కొనసాగించినట్లుగా మనము చూస్తున్నాం. ఈ మాటలు వింటున్నటువంటి నీవు కూడా బలహీనమైనటువంటి విధానంలో ఉండి నీ యొక్క ఆలోచనలు కూడా అదే రీతిగా ఉన్నాయేమో ఏలియాను జ్ఞాపకం చేసుకో. దేవుడు మనకు కావలసినటువంటి విశ్రాంతిలో నుంచి మనకు శక్తికి మించినటువంటి ప్రయాణానికి మనం పూనుకునేలాగా సహాయం చేయగలుగుతాడు. ఆ రీతిగా మనము కూడా దేవుని వైపునకు చూద్దాం, దేవుని మీద ఆధారపడదాం. ప్రభు ఈ మాటల చేత మిమ్ములను బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. మా గొప్ప దేవుడా, నీకు వందనాలు. ఈ మాటల చేత ప్రతి ఒక్కరిని బలపరచుమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.